ఆ పకోడీ పకోడీ బందరు పకోడీ పెద్ద పకోడీగాడు ప్రతిదానికి ఆ సందు పల్లి వేసుకుని గొట్టాల ముందుకు వస్తుంటాడు. వాళ్ళు వీళ్ళు తిడితే ఆ జంబలాటి జలగన్నకి రోసం రాదు, కానీ ఈ పేరుని పకోడీగాడికి మాత్రం ముష్టి రోసం బలే వచ్చేస్తుంది. జలగన్న కడుక్కుని ఎడమ చెయ్యి తానే కావాలని ఆ కాంబాబుతో గలాట ఎట్టుకుంటాడు. ఆ గుట్కాగాడిని వెనకేసుకొస్తాడు. పెద్ద నీతిమంతుల్లా కట్టింగులు ఇస్తుంటాడు. అసలు అయ్యగారి బాగోతాలన్నీ ఇప్పుడు అధికారం పోయాక బయటపడుతున్నాయి. నానేటి చెయ్యలేదు, పెద్ద సత్యహరిశ్చంద్రుణ్ణి అని చెబుతుంటాడు కదా. మరి పకోడిగాడి గోదాంలో 185 టన్నుల రేషన్ బియ్యం ఎక్కడికెళ్ళిందో? కాకొచ్చి ఎత్తుకుపోయిందా, లేకపోతే పందికొక్కులు బొక్కాయా? ఓలమ్మో ఓలమ్మో, ఇంటింటికి రేషన్ బియ్యం అని చెప్పి రేషన్ షాపులన్నీ ఎత్తేసి ఎవ్వరికీ తెలియకుండా బియ్యం అన్నీ ఇట్టా మాయం చేసేసింది జలగన్న దొంగల ముఠ. వందల టన్నుల బియ్యం కనిపించకుండా పోవడంతో పేర్ని పకోడీ సతీమణి మీద గోడౌన్ మేనేజర్ మీద కేసులెట్టారు. కలుగులో ఉన్న ఎలకలన్నింటిని పట్టుకుని చివరికి పకోడీ గాడిని బొక్కలో ఎత్తారట. వారిని అసలు పేదలకు పంచిపెట్టాల్సిన బియ్యమన్నీ వైసీపీ లీడర్లు అమ్ముకోవటానికి సరిపోయింది. కాకినాడ పోర్టులో వేల టన్నుల రేషన్ బియ్యం దొరికింది. ఒరే దరిద్రం కొట్టేదవా దూరం పూడి ఎందుకురా ఇట్టా చేస్తున్నావు అని అడిగితే ఆడు అవును చేస్తా, ఇప్పుడు ఏటంట, ఆ సిప్పు నాదే, ఇప్పుడు ఏటంట, నేను పెద్ద తిక్కలోడిని అని ప్రభుత్వానికే సవాళ్ళు విసురుతున్నాడు. ఆ బోరుగడ్డంగాడికి ఐసు పుల్లలెట్టినట్టు దూరం పూడిగాడికి కూడా దింపితే అప్పుడు తెలిసొస్తుంది. ఇక నిన్న మొన్నటిదాకా తెగరెచ్చిపోయిన పేరుని పకోడి ఇప్పుడు అన్నీ మూసుకొని కూకున్నాడు. ఆ మధ్య బాగా రెచ్చిపోయిన జోగ్గాడు కూడా తనయుడు భాగోతం బయట పెట్టగానే అన్ని రంధ్రాలు మూసుకుని అజ్ఞాతంలోకి వెళ్ళిపోనాడు. ఇప్పుడు పకోడిగాడికి అదే పరిస్థితి వచ్చింది. 5 ఏళ్లు రాష్ట్రాన్ని ఆరతి కర్పూరంలా కరిగించేసి పెద్ద ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నారు. ముక్కి మూలిగి 30 కిలోమీటర్ల రోడ్డే లేదు ముష్టి మొహాలు. జనాలకి మంచి చేశాం మంచి చేశామని చెప్పుకుంటున్నారు. పైగా ఇప్పుడు మళ్ళీ జనాల మీద పడి పబ్బం గడుపుకుందాం అనుకుంటున్నారు. ఎన్ని డ్రామాలు చేసినా జనం నమ్మరు. కానీ ఏ మాట కామాటే ఆ పకోడిగాడికి మాత్రం సుక్కలు కనిపిస్తాయి ఇప్పుడు. లేకపోతే పవన్ కళ్యాణ్తో ఎట్టుకుంటాడా? మునగేళ్ల పవన్ కళ్యాణ్కి చెప్పు చూపించాడు అప్పట్లో. ఇప్పుడు తెలుస్తుంది ఏటవుతుందో. జలగన్నని నమ్ముకుని వెనక ముందు చూడకుండా ఎగిరాడు. ఇప్పుడు బొక్కలో ఎట్టి కుళ్ళబొడిస్తే ఎవడొస్తాడో చూడాలి. పకోడిగాడిలాగే ఆ ఆంబోతు కాంబాబును కూడా ఏదో అడ్డమైన పనులు చేసినందుకు లోపటేసి కుళ్ళబొడిస్తే ఓ పీడా వదిలిపోద్ది అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. ఇక ఇప్పటికే బొక్కలోకి వెళ్ళి ఐసు పుల్లలతో మజా చేయించుకున్న బోరుగడ్డంగాడి పరిస్థితి ఇప్పుడు బొచ్చు పీకేసిన కోడిలా తయారైంది. ఎలుగుబంటిలా ఉండేవాడు ఇప్పుడు ఎండిపోయిన చెట్లా తయారయ్యాడు. ఆ యూట్యూబ్ ఛానలోడు కొంప ముంచాడురా దేవుడా, ఆడి నోట్లో చిలకడ దుంపెట్టాయని పోలీసు వాళ్ళ ముందు బోరు బోరుమని ఏడ్చాడట. రాజకీయం అంటే రాజకీయమే చెయ్యాలి, అంతేకాని అడ్డమైన పనులన్నీ చేసి అడ్డమైన మాటలన్నీ మాట్లాడితే ఇదిగో ఇట్టాగే అవుతుంది. రేపు రేపు ఆ పేరుని పకోడి, కాంబాబు, గుట్కాగాడు, రోజా అందరి పరిస్థితి ఇదే. రాజకీయాల్లో నోరుంది కదా అని ఎట్టా పడితే అట్టా మాట్లాడితే ఏటవుతుందో తెలుస్తుంది, దెయ్యం వదిలిపోద్ది.